క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. దేవుడు ఒక వ్యక్తిని రక్షణార్థమైన పిలుపు చేత ఎన్నుకున్నప్పుడు డివైన్ ఎలక్షన్ అంటారు. రక్షణార్థమైన పిలుపు చేత ఎన్నుకున్నప్పుడు ఆయన దాని గురించి సంతాపపడడు, నోచుకొనడు. మనుషులు చేసినట్లు దేవుడు చేయడు. చాలామంది స్నేహితులు ఒకరోజు ప్రేమించి మరొక రోజున ద్వేషిస్తారు. లేదా రాజులులాగా కొంతకాలం కొందరిని ఇష్టపడి ఆ తరువాత వారిని చెరసాలలో బంధిస్తారు. యెహోవా దేవుడు అలా కాదు. పరిశుద్ధులైన విశ్వాసులకు దేవుడిచ్చే గొప్ప ధన్యత ఇదే. అదేంటంటే, దేవుని ఎన్నిక మనుషులపై ఆధారపడలేదు కానీ ఆయనపైనే ఆధారపడి ఉంది. మనుషుల స్థితిని, పరిస్థితిని బట్టి దేవుడు ఎన్నుకోలేదు కానీ ఆయన పిలుపు ఆయన సార్వభౌమ నిర్ణయంపై, అధికారంపై మాత్రమే ఆధారపడి ఉంది. ఇది విశ్వాసికి ఎంతో గొప్ప నిరీక్షణ ఇస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం నుండి 7వ వచనం వరకు. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. యెహోవా నిర్ణయంలో ఎటువంటి మార్పు ఎన్నడూనూ ఉండదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండు దేవుడు యెహోవా దేవుడు. దేవుని మహాకృప ఎన్నడూ మారనిది. దేవుడు తన ప్రజలలో ఉన్న పాపాలను తుడిచివేస్తాడు కానీ వారి నామమును కాదు. రచయిత థామస్ వాట్సన్. అనువాదం Christian En Armatura Kadosh Theos.